మీకు తెలుసా, వేల సంవత్సరాల క్రితం ఆయుర్వేదం ఒక సహజమైన మార్గాన్ని సూచించింది పిల్లల రోగనిరోధక శక్తి, జ్ఞాపక శక్తి, బుద్ధి పెంచడానికి. దాన్నే స్వర్ణప్రాశనం అంటారు. ఈరోజు మనం ఆయుర్వేదంలోని మహత్తరమైన సంప్రదాయ సువర్ణప్రాశనం గురించి తెలుసుకుందాం. వాటి ప్రయోజనాలు, వాడే విధానం, ఎవరికి ఇవ్వాలి, ఎలాగా, ఏంటి అని అన్ని వివరాలు తెలుసుకుందాం. స్వర్ణప్రాశనం అనేది శుద్ధి చేసిన స్వర్ణ భస్మంను నెయ్యి మరియు తేనెతో కలిపి నిర్దిష్ట విధానం ప్రకారం పిల్లలకు ఇవ్వడం. దీన్ని ఆచార్య కశ్యపుడు తన సంహితలో ప్రాముఖ్యంగా పేర్కొన్నారు. స్వర్ణప్రాశనం హేతత్ మేధాగ్ని బలవర్ధనం ఆయుష్యం మంగళం పుణ్యం వృష్యం వర్ణ్యం గ్రహాపనం. ఇది మనకు కాశ్యప సంహితలో చెప్పబడిన స్వర్ణప్రాశనం గురించి ఇంపార్టెంట్ అయిన శ్లోక. దీని ముఖ్య మీనింగ్ మనం తెలుసుకున్నట్లయితే ఇది మన పిల్లలకు బుద్ధి, జ్ఞాపక శక్తి, జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే ఆరోగ్యపరమైన దీర్ఘాయుష్యును కలిగిస్తుంది. ఇది మనకు మంగళంగాను పుణ్యం ప్రసాదిస్తుంది. ఇది మన రోగనిరోధక శక్తిని పెంచి పిల్లలకు గ్రహదోషాలు, వ్యాధుల నుండి రక్షిస్తుంది. శ్లోక మీనింగ్ తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇది ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనే దాని గురించి తెలుసుకుందాం. స్వర్ణప్రాశనం సాధారణంగా పుట్టినప్పటి నుండి పదహారు సంవత్సరాల వయసు వరకు పిల్లలకు ఇస్తారు. ప్రతిరోజు ఒక నెల లేదా ఆరు నెలల పాటు ఇవ్వవచ్చు. లేకపోతే ప్రతి నెల ఒకసారి పుష్యమి నక్షత్రం రోజున ఇవ్వడం అత్యంత శ్రేయస్కరం. సాధారణంగా ఇది పిల్లలకు సురక్షితంగా ఉంటుంది. పెద్దలకు కూడా జ్ఞాపక శక్తి, రోగనిరోధక శక్తి కోసం ఉపయోగకరంగా ఉంటుంది. కానీ తప్పనిసరిగా ఇది ఒక ప్రావీణ్యం కలిగిన ayurveda వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే ఇవ్వాలి. స్వర్ణప్రాశనం అనేది ఆరోగ్యకరమైన తెలివైన తరానికి ఆయుర్వేదం ఇచ్చిన ఒక అద్భుతమైన బహుమతి. మీ పిల్లలకు ఇది ప్రారంభించాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. మీరు ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి Ayur Shastra Deepika channel. Like, share, subscribe. మీ సలహాల కోసం కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ఆయుష్ శాస్త్ర దీపిక ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.